ఐదున్నర నెలల తర్వాత మీ అందరినీ కలవడం చాలా గురించేశాం ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని కాల్ చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం సమయం వస్తుంది తప్పకుండా చెల్లిస్తాం అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో माँ को कुटुंबान की तोड़ उन्न टी वार अंदर की हृदय पूरा करना अंदर की धन्यवाद आप सभी को मेरा धन्यवाद आप सभी को मेरा धन्यवाद साढ़े पांच महीने के बाद आज फैमिली से मेरे बेटे से पति से मेरे भाई से सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं लेकिन इस स्थिति का ये जो रेस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है आप सभी जानते हो पूरा देश जानता है सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है हमारा कोई गलती नहीं है और ये जरूर जरूर हम फाइटर है हम लड़ेंगे हम अपने आप को बिल्कुल बेगुना साबित करेंगे थैंक यू सो मच जय तेलंगाना तो एमआई गुरु चर्चा अवसर ले दो गुरु चर्चा अवसर ले दो मानव నేను తెలంగాణ బిడ్డను నేను కేసీఆర్ బిడ్డను నేను తప్పు చేసే ప్రసక్తే లేదు నేను మొండిదాన్ని మంచిదాన్ని అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండు ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం కమిట్మెంట్ తో పనిచేస్తాం అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం విల్వేజ్ విఆర్ ఫైటర్స్ ఫైట్ ఇట్ అవుట్ లీగలీ ఫైట్ ఇట్ అవుట్ పొలిటికలీ ंगू जेल इलीगली दे ओनली मेड बीआरएस एंड केसीआर टीम अनब्रेकबल थैंक यू जय तेलंगाना जय हिंद